SG Consultancy Services. Study MBBS in Russia, Philippines, Uzbekistan.
పోలీసులు వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను, మీరు ఇక్కడ వేసేయండి.
ఆగు ఆగు! ఏంట్రా
గన్ను? అక్కడ దొరికింది, మీకు ఇద్దామని తీసుకొస్తున్నా.
ఎక్కడ దొరికింది?
అదిగో అక్కడే. ముందేదో బొమ్మ అనుకున్నాను, చూస్తే బరువుగానే ఉంది. ఒరిజినల్ అయినా?
ఎక్కడ ఉంటావు నువ్వు?
ఇక్కడే కాలనీలో ఉంటా.
ఈ టైంలో ఎక్కడికి వస్తున్నావురా?
సినిమా.
సినిమా? రా నిన్నే, రా ఇట్రా ఇట్రా రా రా.
మీ
వీడిని చెక్ చేయండి సార్. రా రా. నిన్ను చెక్ చేయాలి.
అయితే నేను వెళ్తున్నాను.
రేయ్ నువ్వుండు.
ఎంతసేపు వెయిట్ చేయాలి సార్?
చెప్పానా ఉండమని?
అవతల మాకు బోల్డ్ పనులు ఉన్నాయి.
చెప్తే నీకు కాదురా.
కొడతారేంటి? అవతల మాకు పనులు నేను చెప్పాను కదా.
ఏంట్రా పనులు? ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా?
ఏదో గన్ను దొరికిందని ఇచ్చాం, నన్ను పట్టేసుకుంటా.
ఏంటి అరుస్తున్నావు? ఏయ్ అమ్మాయి ఇది వెళ్ళి
వెళ్ళిపోయింది సార్.
ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ? ఎవరు నువ్వు?
రోడ్డు మీద గన్ను దొరికితే తీసుకొచ్చి ఇచ్చాను సార్. ఈయనేమో నన్ను దొబ్బేస్తున్నా.
Dead body.
చంపింది వాళ్ళే, కానీ చంపించింది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే బాలరెడ్డి. వాడికి అలీభాయ్ ఫుల్ సపోర్ట్ ఉంది.
ఏంటి అలీబాయి గారి సపోర్టు? ఆ అలీబాయి గారి పీక్ కోస్తాను, ఖచ్చితంగా కోస్తాను వాడి పీక. సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి. ఆ పేరు వినే జనాలు భయపడాలి. ముందు ఆ బాలరెడ్డినేసి.
సార్ వస్తున్నారు.
నమస్కారం.
మా ఊరికి 4 రోజుల నుంచి కరెంట్ లేదయ్యా.
మూర్తి సార్, ఆ పాయింట్ నోట్ చేసుకో.
అలాగే సార్.
అయ్యా మా అబ్బాయికి గుండె జబ్బు చేసింది, ఆపరేషన్ చేయాలి.
చెప్పండి.
సార్ మేము టీటీవీ నుంచి సార్.
రా.
అడగనా సార్? అంజయ్య అంజయ్య
బాలరెడ్డిని చంపింది నేనే.
ఎందుకు చంపారు?
పాత కక్షలు, వాడికి నాకు పడదు, అందుకునే చంపేశా.
మరి పోలీసులకి ఎప్పుడు లొంగిపోతారు సార్?
ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళందరినీ చంపి అప్పుడు లొంగుతా.
ఈలో పోలీసులే మిమ్మల్ని అరెస్ట్ చేస్తే?
<laughs> ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది? మొన్న వాడిని చంపా, ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారు, ఏం పీకారు? నేను అనుకున్నది చేస్తా, అప్పటి వరకు ఏ పోలీసోడు. <laughs>
హంతకుడు పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు, పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు. దీనికి మీరేమంటారు? వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్?
మా విషయం పక్కన పెట్టండి, కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకుని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు, మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు. ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా? క్రిమినల్స్ని, టెర్రరిస్టులని సీక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా కలవాలో మీకు తెలుసు. వీరప్పన్ని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాకుతుంటే వీరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు. మధుసూదన కోసం మే తిరుగుతుంటే మీరు మధుసూదన ఇంటర్వ్యూ తెస్తారు. మీ మ్యాగజైన్లో పాపులారిటీ కోసం, ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే. మీరే కాదు, ఏ ఒక్కడూ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు. రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యే ఏకైక డిపార్ట్మెంట్ మాది, పోలీస్ డిపార్ట్మెంట్. ఎప్పటికైనా పట్టుకునేది మేమే. మేము పట్టుకున్నప్పుడు చెప్తాం. బయలుదేరండి.
వస్తాను వస్తాను వస్తాను.
బాబు నాలాంటి గతి మీకు పట్టకుండా దేవుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు, ధర్మం చేయండి బాబు.
చేద్దాం. అలాగే. నుండవే, అలాగే చేద్దాం, దానికే ఉంది.
బాబా బాబా
నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా, ఆ రోజు అడగకుండానే నన్ను ఎందుకు పొమ్మన్నాను ఫీల్ అయ్యావు కదా. దున్నపోతులా ఉంటావు, అడుక్కోవడం తప్ప వేరే లేదు. I hate beggars. ఏదైనా పని పాట చేసుకుని బతకొచ్చు కదా. అడ్డగాడిదలా పెరిగాడు, మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం.
బాబా ధర్మం.
చిచి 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 చి. రేయ్ ఏంట్రా, ఏంటా పొగరు, నా పక్కన వచ్చి కూర్చున్నావు అంటే?
ఏయ్, ఇప్పుడు నేను ముష్టివాణి కాదు, డ్యూటీ దిగాను. I'm customer తీసుకోవట్లేను.
సర్లే, ఏదో మనకెందుకైనా ఒకటి టీ చెప్పరా.
ఓ హాలీ చెప్పరా. ఏంటి అలా లుక్ ఇచ్చావు? నీలాంటి అడ్డం వాళ్ళ దగ్గర అడుకుంటాను కానీ అడ్డమైన తిండి తిన్ను. హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను. ఏంట్రా ఇందాకేంటి అలా అరుస్తున్నావు? రివెంజా? నేను ఎవరో తెలుసా? సిటీలో ఉన్న 1,30,000 మంది ముష్టిలకి ప్రెసిడెంట్ని. మాఫియా తెలుసు కదా, మాది ముష్టియా. ఒక్క ఫోన్ కాల్ కొట్టాననుకో నీకు ఫ్రంట్ టు బ్యాక్.
హలో.
రై, అరబిక్ టీచర్ వచ్చింది చూడు.
అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నావా?
Hi Shruti, come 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 here.
ఏయ్, నీ ఫేస్కి ఇమేజ్కి అట్టంటే అమ్మాయి హాయ్ అంటదా?
Shut up. You know who is she? She is my girlfriend. Hi.
Hi.
ఇంకా లాభం లేదురా, పిలుస్తుంది చూడు.
Hi. Can I come there?
ఏయ్, నీ ఫేస్ ఏంటి, ఏజ్ ఏంటి, కింద గేజ్ ఏంటి? కూర్చో కూర్చో.
హాయ్, చాలా thanks అండి.
ఎందుకు?
ఆ టైంలో you are very helpful.
Tea తాగుతారా?
వద్దండి, క్లాస్కి వెళ్ళాలి. Anyway, it was nice meeting you. I'm Shruti. మీరు?
Pandu.
Nice name. See you later.
Auto.
Case sheet తీసుకురా. ఏం జరిగింది?
చిన్న గొడవైంది. ఒకడు కత్తితో.
కత్తా? ఓ పని చేయి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా, ట్రీట్మెంట్ చేస్తాను.
అంత టైం లేదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళే ఉద్దేశం కూడా లేదు. త్వరగా కట్టు కట్టి.
కట్టా ఎలా కడతారా?
అన్నయ్య, బ్లడ్ పోతుంది అక్కడ.
అరే నీ కదా చెప్పేది.
ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఏమో అన్నావు, వెళ్ళి ఇచ్చొచ్చే లోపల మనిషి పోతే?
పోతే పోతారయ్యా, బట్ మాకు కొన్ని రూల్స్ ఉంటాయి. We need a police complaint, it's a mandatory.
అవన్నీ ఎందుకులే కానీ కట్టు కట్టి.
ఏ బెదిరిస్తున్నావా? ఏ ఎవడ్రా వీడిని బయటికి లాగండిరా.
ఆగమ్మా.
నేనెవరో తెలుసా? నేనెవరో తెలుసా?
ఏయ్ ఆగు. ఇప్పుడు మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్దాం. నువ్వు నా మీద కంప్లైంట్, నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను. తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకుందాం.
ప్లీజ్ నన్ను వదిలే.
ఇందాకేదో మ్యాండేటర్ అన్నావు.
లేదు, ఫస్ట్ ఎయిడే మ్యాండేటరీ.
ఇంత వైలెన్స్తో కూడిన వైద్యం అవసరమా? మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు?
ఇంతకుముందు నేను కొట్టినాడు.
ఓ, ఏం చేస్తుంటారు మీరు?
మరీ అంత గట్టిగా అడిగితే ఏం చెప్తాం? నువ్వేమనుకుంటున్నావు నా గురించి?
అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక.
మనసులో ఏమనుకుంటున్నావు డైరెక్ట్గా చెప్పే.
పని పాట లేని పోకిరి అనుకుంటున్నా.
కరెక్ట్, మనం అదే.
ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని చేసుకోవచ్చుగా.
ఖాళీగా ఎవడున్నాడు? డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తా.
ఏదైనా అంటే?
ఇప్పుడు నీకోసం డాక్టర్ గారిని ఫ్రీగా కూర్చాను కదా, మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను.
ఎందుకలా?
Self employment.
Self employment.
ఈడు మంచోడా చెడ్డోడా అని ఆలోచిస్తున్నావు కదా, ఖచ్చితంగా మంచోడైతే కాదు. ఎలా?
ఈ టైంలో పోలీసులు వస్తున్నారంటే ఇక్కడికి?
చెక్ చేయండి.
Yes sir.
ఎవరు సార్?
రైడింగ్ ఒకసారి చెక్ చేయాలి.
ఎందుకు?
ఇక్కడ బిజినెస్ జరుగుతోందని ఇన్ఫర్మేషన్ వచ్చింది. అర్థం కాలా? ప్రాస్టిట్యూషన్, వ్యభిచారం.
అయ్యో, మీరేం మాట్లాడుతున్నారు సార్? అసలు ఏమనుకుంటున్నారు? మీరు పొరపాటు పడి వచ్చినట్టున్నారు. ఈ ఇల్లు అలాంటి కాదు సార్.
ఈ ఫోటోలో ఉన్నది ఎవరు?
మా అక్క.
ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
నేను, మా అక్క, అమ్మ.
నాన్న లేడా?
మా నాన్న చచ్చిపోయారు.
ఇంటికి ఎవరెవరు వెళ్తుంటారు?
ఎవరు రారు.
పైనుంచి ఒకడు గుంట నక్కలా చూస్తున్నాడు. వాడు ఎప్పుడైనా వస్తుంటాడా?
అప్పుడప్పుడు వచ్చి డిస్టర్బ్ చేస్తుంటాడు. ఇప్పుడు మీరు వచ్చారు.
ఏయ్ రారా, కూర్చో. పాపం నీ మొగుడు పోయాడంట కదా, పిల్లల్ని ఎలా పెంచుతున్నావు?
నా కూతురు జాబ్ చేస్తుంది.
బాగా సంపాదిస్తోందా? ఏది నీ కూతురు?
ఇంకా రాలేదు.
పొద్దునే వస్తుందా? ఏ ఏ ఏడవకు ఏడవకు ఏడవకు. బతకడమే కష్టంగా ఉంటే ఇంకా కూతురికి పెళ్ళించేస్తావు కదా. నేను ఉంచుకోనా? నువ్వు కూడా అందంగానే ఉన్నావు. చిన్న వయసులోనే మొగుడు పోయాడన్నా. ఒకసారి నీ కూతురుతో మాట్లాడు, మీకే లోటు రాకుండా చూసుకుంటాను. నాలాంటోడు ఉంచుకుంటే ఫుల్ సెక్యూరిటీ. ఏంటి, నీ కూతురుతో మాట్లాడి ఒప్పించు. లేదనుకో బ్రోతల్ కేసులో అరెస్ట్ అయ్యి నా స్టేషన్లో ఉంటుంది. ఒకసారి ఇద్దరు కూర్చొని ఆలోచించుకోండి.
నమస్కారం సార్.
నువ్వేనా ఈ ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తుంది?
లేదు సార్, నేను కాదు సార్.
పైనుండి అంకుల్ నువ్వేనా?
అంకుల్ కాదు సార్, బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్.
ఈ రోజు నుంచి నువ్వు వాచ్మెన్వి.
వాచ్మెన్?
వాచ్మెన్వి. ఈ ఇంటి వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే నాకు చెప్పు. ముఖ్యంగా శృతికి ఎవడైనా లైన్ వేస్తే నాకు ఫోన్ చేయి.
అలా మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్.
కనుక్కో, స్టేషన్కొచ్చి తెలుసుకుని నాకు ఫోన్ చేయి.
అలాగే సార్. కనుక్కోవాలా? స్టేషన్కి వచ్చి నేను ఫోన్ నెంబర్ తీసుకోవాలా?
ఎక్కడుంటాడమ్మా వాడు?
ఇక్కడే ఉంటాడు బాబు.
ఏం చేస్తున్నారా? ఆ టేబుల్ నెంబర్ 6లో ఆర్డర్ తీసుకున్నారా? ఆ రెండో నెంబర్ టేబుల్లో బిల్లు నేనే.
అన్నయ్య, ఇక్కడ ఓనర్ ఎవడు?
ఏ
ఈ మధ్య నీకు బ్రెయిన్ సరిగ్గా పనిచేయట్లేదంట.
ఎవరు చెప్పారు?
పార్వతమ్మను మర్చిపోయావంట.
పాడతామ్మా. ఏ పాడతామ్మా? కొడతామంటే బాబు. గుర్తొచ్చింది గుర్తొచ్చింది. నాకు 2 లక్షలు క్యాంటీన్ పెట్టుకోవడానికి అప్పించింది కొంపతీసి ఆవిడ.
నా కొడుకు షర్టు కొనాలి. నువ్వు ఇంకేమైనా తీసుకోవాలా?
కొన్ని తీసుకోవాలి sir.
Then go ahead, I will join.
దాన్ని పట్టుకెళ్ళిపోతా.
మా నాన్న వస్తున్నాడు రా.
ముసలి దానికి దమ్కి ఇచ్చావంటే ఏంట్రా?
నాన్న రా.
ఇందా పట్టు. కోర్త ఇది వెళ్ళిపోద్ది లోపలికి.
నాన్న.
రేయ్, ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఫ్రెండ్తో మాట్లాడుతున్నా నాన్న.
ఓ, ఇలాగే నా ఫ్రెండ్తో మాట్లాడేది?
ఏ నాన్న, ఫ్రెండ్స్తో కూడా మాట్లాడకూడదా?
వీళ్ళు నీ ఫ్రెండ్సా?
ఎరా. ఏంటి నాన్న ఎప్పుడు నా మీద అనుమానం?
సాయంత్రం 2 లక్షలు పంపించే.
సాయంకాలం దగ్గర గంటలు పంపించేస్తాను.
పైన 10 ఇప్పుడు ఇచ్చే.
పైన 10 ఏంటి?
ఏం వా?
ఇప్పుడే ఇచ్చేస్తాను.
దొంగ.
ఇదిగా.
Thanks రా.
ముసలాం సంగతి చూడు.
ఉంటాను.
అజయ్, ఏంటిది?
వెళ్ళండి.
ఏయ్, what is this? డబ్బులు ఇచ్చావేంటి?
Friendship sir, friendship. డబ్బుకే ఉంది, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది. కానీ ఫ్రెండ్షిప్ ఒక్కోసారి గంటలో 2 లక్షలు ఇవ్వాల్సి వస్తుంది.
ఓహో, కాస్ట్లీ ఫ్రెండ్షిప్.
పని చేసుకుని ఇవ్వడరా నీ బాబు మనల్ని? ఎప్పుడు చూడు ఒకే నస.
హాయ్.
అబ్బే నువ్వు వెళ్ళరా, మేము వస్తాం.
ఏంట్రా?
ఏయ్ శృతి, చొక్కా పట్టుకుని లాగుతారండి.
బాకీ తీర్చేద్దామని.
నువ్వు నాకు బాకీ ఏంటి?
అదే సార్, అప్పుడు మీ దగ్గర 10,000 రూపాయలు అప్పు తీసుకున్నాం కదా.
నా దగ్గర 10,000 అప్పు తీసుకున్నారా? నా దగ్గర 10,000 అప్పు ఎప్పుడు తీసుకున్నారా మీరు?
ఏంటి, మీరు అప్పారావు గారు కదా?
కాదే. అరే
సారీ, నువ్వేం చేస్తావు నాకు తెలియదు, అర్జెంట్గా లిఫ్ట్ అయిపోవాలరా.
షాపింగా?
యా. మీరు?
వార్నింగ్.
వార్నింగా?
ఆగినట్టుందేంటి?
ఏం చేసావురా?
ఏమో, చేతికి దొరికిన వైర్ లాగేశాను రా.
ఈ ఎదవలు చేస్తుంటారు. శృతి, శృతి, ఏంటి స్టక్ అయిపోయిందా? మెకానిక్,
లిఫ్ట్ ఆగిపోయింది బే.
అరే నువ్వు నా లిఫ్ట్లో గంటలో రిపేర్ చేస్తా.
గంట?
1 hour? Oh God.
ఏమైంది?
చచ్చిపోతే
హ్యాపీగా, ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. ఇంటద్దె కట్టక్కర్లేదు, cell phone bill, current bill కట్టక్కర్లేదు, ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు, ఐబ్రో పెన్సిళ్ళు, లిప్స్టిక్లు, I ల్యాష్లు ఏం అక్కర్లేదు.
నేనే అంత ఓవర్గా మేకప్ అవ్వలేదండి. జస్ట్ ఫేస్ వాష్ చేసుకుని కొంచెం లిప్స్టిక్ రాసుకున్నా అంతే, అంతకన్నా ఏం లేదు.
ఏంటిది?
అది జస్ట్ క్రీమ్.
త్వరగా రావా బాబు, అమ్మాయి లోపల ఉండిపోయింది.
రేయ్, వాడు అలాగంటాడు కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు, లేట్గా చేయి.
వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు? నువ్వు రావా, నువ్వు రా.
ఎవరినైనా లవ్ చేస్తున్నారా?
మరి నువ్వు?
నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు.
ఏం కావాలి ఏంటి?
బాగా చదువుకుని పెద్ద ఉద్యోగం చేస్తూ చాలా మంచివాడై ఉండాలి.
ఛీ, ఒక్క క్వాలిటీ కూడా లేదు.
ఏమన్నారు?
బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నావు అండి.
ఎక్కు, పెట్టకు. పద, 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 పద.
మీకు ఎలాంటి అమ్మాయి కావాలి?
నాకు ఎలాంటి అమ్మాయి వద్దు.
ఏ?
ఏ అంటే ఏం చెప్తాం, ఇలాగే ఎవరి రిక్వైర్మెంట్లు వాళ్ళకు ఉన్నాయి. అమ్మాయిలంటేనే అసహ్యం వేస్తుంది.
కానీ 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 రెడీ అయిపోయిందా?
రెడీ అయిపోయింది సార్.
ఆన్ చేసేయ్.
అలాగే.
ఆన్ చేసేయ్.
ఆగు, ఆన్ చేయొద్దు. ఇప్పుడు లిఫ్ట్ ఒక్కసారిగా 2 ఫ్లోర్ల కిందకి అలా పడి అలా ఆగాలన్నమాట.
ఎందుకురా?
ఎందుకురా?
పర్లేదు కదా?
ఏంట్రా పర్లేదు నీ అబ్బా, లిఫ్ట్ రిపేర్ చేయించు, మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ.
అలాగలాగే.
పర్లేదా? సెంట్ బాగుంది.
బాగుందా? Hair spray.
ఓ,
నా దగ్గర ఇంకా 2-3 ఫ్లేవర్స్ ఉన్నాయి.
ఇవేం ఆటలు బాబు?
లిఫ్ట్ ఆటలు బాబు.
ఇప్పుడైనా ఆన్ చేయొచ్చా సార్?
వద్దు, ఇప్పుడు దడేలు గ్రౌండ్ ఫ్లోర్ లో పడి డోర్ తెరుచుకోవాలి.
ఎవడయ్యా మేనేజర్ ఇక్కడ?
నేనే సార్.
ఏంటి తక్కువ మెయింటెనెన్స్?
Sorry sir.
పడిపోతాం చూడు.
సరే సార్.
శృతి శృతి శృతి, నీకేం కాలేదుగా?
ఏం లేదు, కాలేదు.
ఏంటి Suffocated feel అయ్యావా?
It's okay. అయ్యో, I'm fine, I'm fine.
Okay okay, are you all right?
Shruti, ఇంకెంతసేపు మా?
Hi Shruti.
Oh hi.
Shruti, come on, have the sweet, have it యార్.
దేనికి?
నాకు మళ్ళీ ప్రమోషన్ వచ్చింది.
ఏజ్ బారైతే అలాగే సార్ అంకుల్.
ఏజ్ బారైన దానికి కాదురా, స్వతహాగా నా ఎంగేజ్లో ఉన్న క్యాలిబర్ని చూసి 5,000 రూపాయలు పెంచారా. నువ్వు ఆగు, నేనున్నాను కదా, నేనున్నాను కదా. రేయ్ తినరా, తిను. నేనుండగా మీకేంట్రా? ఎవడబ్బాయి ఫోను?
ఎవడ్రా నువ్వు?
నువ్వెవడరా?
ఏయ్, ఏంట్రా వాయిస్? నేను ఇన్స్పెక్టర్ పశుపతిని.
సార్ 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 సార్, నేను సార్ మీ వాచ్మెన్ అండి.
నీకు ఆ ఇంట్లో పనేంట్రా? పెద్దవిడికి ఫోన్ ఇచ్చి బయటికి పో.
సిస్టర్ మీకు ఫోను. ఏడు చేశాడంటే?
హలో.
హాయ్ లక్ష్మి, నీ కూతురుతో మాట్లాడావా? ఇంటికి ఎప్పుడు రాను?
సార్ ప్లీజ్ మమ్మల్ని వదిలేండి.
మగతి కొద్దా మీ ఇద్దరికి?
హలో,
నేను గణేష్ మాట్లాడుతున్నా, బండ్ల గణేష్. గుర్తుపట్ల? టీవీలో నన్ను ఎప్పుడు చూడలా?
చెప్పండి సార్.
కన్స్ట్రక్షన్ జరుగుతుందా?
జరుగుతుంది సార్.
డూప్లెక్స్లు ఎన్ని?
6 సార్.
సరే, ఓ 10 లక్షలు పంపించు.
సార్, అలీబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్.
ఏ అలీబాయ్ ఎవడరా? అలీబాయ్ ఎవడో నాకు తెలీదు. 2 డేస్లో ఫోన్ చేస్తాను, డబ్బులు అడిచాయి. పెట్టే.
వాడికి అలీబాయ్ తెలియదంట, చెప్తా. ఆ నారాయణ గారికి ఫోన్ చేయి.
చెప్పు.
మీటింగ్ ఏర్పాటు చేయి, మాట్లాడాలి.
ఎందుకు?
చెప్తా. ఓసారి పండుగ ఫోన్ చేయి.
పండా? నువ్వు ప్రతిదానికి అనవసరంగానే పిలవక్కర్లేదు. నువ్వు చాలా ఎక్కువ సీరియస్ వాడికి.
ఇవ్వచ్చు, పర్లేదు. నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పు.
ఇలాంటి దాన్ని మనం పెట్టుకోవాలిరా.
నారాయణ
ఆగు ఆగాగు, ఈయన కాసేపు చూడండి. ఏంరా, నేను డబ్బులిస్తే వాళ్ళని కొట్టడానికి వెళ్ళిన వాడివి, వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్లో కూర్చుంటావా?
నాకెవడైనా ఒకటే, నువ్వు డబ్బులు ఈ నేమంటే వేసేస్తా.
ఓయ్, నీకు నీతి నిజాయితీలు లేవే, అందుకేరా నువ్వంటే నాకు ఇష్టం.
చూడు, మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు, మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు. ఇది నంబర్ 1. ఇక నంబర్ 2, ఈ బండ్ల గణేష్ గాడు, వీణ్ణి మాకిచ్చేయాలి.
ఏంట్రా చంపేస్తారా? చంపేస్తారా?
వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు.
ఏయ్, హీరోనేరా హీరో.
ఆ విష్ణు బిల్డర్స్కు ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడంట.
డబ్బులు అడిగాను రా, అయితే ఏం చేస్తా?
ఆడికి అలీబాయ్ ఎవరో తెలియదంట.
అవునరా తెలీదు. ఎవడ్రా అలీబాయ్? ఎవడ్రా అలీబాయ్?
రాయ్
గురు, గురు బేఠో బేఠో గురు.
ఎవడ్రా అలీబాయ్?
ఆడి చేత ఫోన్ చేయించింది నేనే. ఆడికే కాదు, అలీబాయ్ ఎవడో నాకు కూడా తెలియదు.
అనయ్య, ఈ తొక్కలో మీటింగ్లు ఏంటో నాకు అర్థం కావట్లేదు. 10 మంది ఉన్నారు, అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు.
దేక్ దేక్ దేఖ్నా బేటా దేఖ్నా.
అరే మెంటల్, నీ ఇష్టం నేను మాట్లాడుకో.
నువ్వు చెప్పు.
ఏయ్ ఏయ్, నీకు బ్రెయిన్ పచ్చట్లేదేంట్రా?
ఏయ్, మా ఏరియాకి వచ్చి మమ్మల్ని చంపుతా అంటావు బే?
రాయ్, షర్ట్ వదలరా.
వదలను బే, ఏం చేస్తావు?
ఆడి సంగతి వదిలే, నువ్వు చెప్పు, వేద్దాం వద్దా?
ఏంటి రాసేది? ఏంటి రాసేది?
నేను కరెక్ట్గానే ఉన్నాను, నువ్వే ఆలోచించు. అని చెప్పు చాలు.
ఏయ్, నిన్న కాక మొన్నొచ్చి, నిన్న కాక మొన్నొచ్చి ఊయంట్రా ఊయంట్రా.
ఎప్పుడు వచ్చాను కాదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా?
నేను
తెలియదని చెప్పాడుగా, వదిలే.
రచ్చ రచ్చ చేసావు కదరా, తేడా వస్తే మేము పోయేవాళ్ళు.
నా కొడుక నిన్ను అవసరం మనకిడు.
నన్ను.